కృపాభరితుడైన మా దేవాని పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ప్రభా, ప్రపంచాన్ని శాసించగలిగిన ఆ గొప్ప శక్తి మీకొక్కరికే ఉంది స్వామి. నాయన, ప్రస్తుతము మా దేశము ఎంతో అరాచకంతో నింపబడిపోయాది, దౌర్జన్యముతో తండ్రి. ఎంతోమంది గూండాలు లేచి ఈ దేశాన్ని మా ప్రభ ఇబ్బంది పాలు చేస్తూ ఉన్నారు. సామాన్యమైన ప్రజలం మేము ఈ లోకం, ఈ భూమి మీద జీవించటానికి నాయన ఎంతో భయపడుతూ ఉన్నాం. ప్రస్తుతము రాజకీయాలు మతపరంగా మారిపోయాయి. చాలామంది రాజకీయకు రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వ్యక్తులు తండ్రి ఇతర వ్యక్తుల మీద దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు దౌర్జన్యాలు చేసుకుంటూ కొట్టుకుంటూ చంపుకుంటున్నారు. అంతేకాకుండా ఈ దేశంలో ప్రభ మతపిచ్చి ఎక్కువైపోయాది, మతోన్మాదులు ఎక్కువైపోయారు. క్రైస్తవ్యంలో మత మార్పిడి ఉందని తండ్రి అసలు సత్యమేదో తెలియక ఒక అజ్ఞాన దశలో ఉంటూ చాలామంది క్రైస్తవులను చంపేస్తూ ఉన్నారు, సంఘాలను పడగొట్టేస్తూ ఉన్నారు తండ్రి. ఆలయ నిర్మాణాలు జరగకుండా చేస్తూ ఉన్నారు. చాలా ఇబ్బందికరంగా వాతావరణం మారుతూ ఉంది. ప్రతిరోజు కూడా నా తండ్రి మీ కొరకు జీవించేటటువంటి బిడ్డలు భయానకమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ప్రభా, కనికరించండి. ఈ మతోన్మాదుల బారి నుండి మమ్మల్ని విడిపించండి. సాతాను యొక్క కుట్ర నా ప్రియ తండ్రి మా మీద పని చేయకుండా వాని ఆలోచనలన్నీ కూడా చెడిపివేయండి స్వామి. మాకు మీరు నెమ్మదిని ప్రసాదించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జూన్ మాసం పదహైదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయం. నిన్నటి దినాన ఆ రెండవ రాజుల గ్రంథం పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చెప్పాను. అయితే అహాజు చేసిన ఇతర కార్యాలన్నీ కూడా యూదారాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉంది. ఆయన చనిపోయాడు. అతని అతని పితరులతో కూడా యెరూషలేములో అతని పాతిపెట్టారు. దావీదు పురమందు అతని పాతిపెట్టారు. అతనికి బదులుగా అతని కుమారుడైన హిజ్కియా అతనికి మారుగా రాజయ్యాడు.
పద్దెనిమిదవ సారీ పదిహేడవ అధ్యాయం. యూదారాజైన అహాజు ఏలుబడిలో పన్నెండవ సంవత్సరమందు ఏలా కుమారుడైన హోషేయ షోమ్రోనులో ఇశ్రాయేలును ఏలనారంభించి తొమ్మిది సంవత్సరములు ఏలాడు. తొమ్మిది సంవత్సరములు పరిపాలన చేసిన కాలములో అతడు తన పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు చెడుతనము చేసినంత మట్టుకు చేయకపోయినను యెహోవా దృష్టికి చెడుతనమే జరిగించాడు. అతని మీదికి అష్షూరు రాజైన షల్మాను షల్మానేసరు యుద్ధమునకు రాగా హోషేయ అతనికి దాసుడై పన్ను ఇచ్చువాడు అయ్యాడు. వింటున్న దైవ జనాంగమా, ఇశ్రాయేలు రాజు అయినటువంటి ఇతడు ఏలా కుమారుడైన హోషేయ ఆయన తొమ్మిది సంవత్సరములు ఏలాడు. అయితే తన పూర్వీకుల వలె తాను ఇశ్రాయేలు రాజులు చెడుతనము చేసినంత మట్టుకు చేయకపోయినా యెహోవా దృష్టికి చెడుతనమే చేశాడని వాక్యము సెలవిస్తాది. మనము చాలా మట్టుకు మనుషుల ఎదురు చాలా మంచిగా కనిపిస్తూ ఉంటాం. అయితే మనుషుల దృష్టికి కాదు, మహిమగల దేవుని దృష్టికి మనము చెడ్డవారుగా కనిపించకుండా ఉండటానికి ప్రయత్నము చేయాలి. ఆ విధంగా అయితే అతని మీదికి అష్షూరు రాజు షల్మనేసరు వచ్చాడు. యుద్ధమునకు రాగా హోషేయ అతనికి దాసుడై పన్ను ఇచ్చువాడు అయ్యాడు. ఈ రోజున చాలామంది గమనించవలసిన విషయం, దేవుని దృష్టిలో మనము తప్పు చేయువారమైతే దేవుడు మన మీద ఇతరులకు పెత్తనాన్ని, ఇతరులకు అధికారాన్ని ఇస్తూ ఉంటాడు. దేవుని ఎదుట మనము తప్పితం చేయకపోతే మన మీద ఎవరు పెత్తనం చేయరు. దయచేసి గమనించాలి. కొన్ని పర్యాయాలు మన కుటుంబాలలో మన మీద చాలామంది పెత్తనాలు చేస్తూ ఉంటారు. మన మాట వినరు, మన మాటకు లోబడరు, మనకు విధేయులుగా ఉండరు. చాలా హృదయం నొచ్చుకునే పనులు వారు చేస్తూ ఉంటారు. ఆ పనులు చేసేటప్పుడు మనకు అనిపిస్తుంది, వీడెందుకు ఎలాగ తయారయ్యాడు అనని, ఈ అమ్మాయి ఎందుకు ఈ రీతిగా తయారైంది, నేనేమైనా పాపం చేశానా అని అంటూ ఉంటాం. ఆ మాట వాస్తవమే. మనుషుల దగ్గర మన తప్పితాలు మనకు తెలియవు, కానీ దేవుని ఎదుటికొచ్చి ఆ కృపగల దేవుని పాదాల చెంత మొరపెట్టాలి.
ఆయన సన్నిధానంలో మన జీవితాన్ని విశదపరుచుకుంటే ఎక్కడో మనం తప్పు చేస్తూ ఉన్నాం. ఆయన ఆ తప్పును బట్టి మనల్ని తిరిగి సరిచేయటానికి, ఓ సరైన మార్గంలో పెట్టటానికి ఇక్కడ వాక్యంలో చెప్పబడిన రీతిగా షల్మ అష్షూరు రాజైన షల్మనేసరు యుద్ధానికి వచ్చినప్పుడు హోషేయ అతనికి భయపడి అతనికి పన్నుకట్టు దాసుడుగా మారిపోయాడు. ఆ రీతిగా మన మీద ఎవరో పెత్తనం చేయడం ప్రారంభిస్తారు. దయచేసి గమనించాలి, నేను చేసేది చిన్న తప్పే పెద్ద తప్పే అని కాదు. తప్పు తప్పే కదా. మనుషులకి ఎవరికీ తెలియదు, కానీ మహిమగల దేవునికి తెలుసు. ఒక్కొక్కసారి నీ మీద రోగం పెత్తనం చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి నీ ఇంట్లో నీ పిల్లలు నీ మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నీ భార్య నీ మీద తిరుగుబాటు చేస్తూ ఉంటుంది. ఒక్కొక్క పరి పర్యాయం నీ పిల్లలు నీ మీద తిరుగుబాటు చేస్తూ ఉంటారు. నీ ఉద్యోగంలో పై అధికారులు నిన్ను చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇతరులకు మనము దాసులుగా మారటానికి గల కారణం ఏమిటి అంటే, ఎక్కడో నేను తప్పు చేశాను, ఎక్కడో దేవుని దృష్టిలో పాపం చేశాను. కాబట్టి అది చిన్నదా పెద్దదా అని కాకుండా ప్రభు పాదాల చెంత పశ్చాత్తాపపడి ప్రార్థన చేసే బిడ్డగా మనము మారాలి. దేవుని వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి. వాక్యములో సెలవిచ్చిన రీతిగా అతడు పన్నిచ్చువాడాయనని, అంటే తన దేశంలో ప్రజల దగ్గర వసూలు చేసిన ఆ సొమ్మంతా కూడా పంట విషయంలో కానీ, పాడి విషయంలో కానీ, లేక ఏ రూపంలోనైనా తన దేశంలో వసూలు చేసిన సొమ్మంతా కూడా అష్షూరు రాజైన షల్మనేసరుకు ఇస్తూ వచ్చాడు. ప్రియులారా, ఇతడు ఐగుప్తు రాజైన సోనో సోనొద్దకు సోనొద్దకు దూతలను పంపి పూర్వము తాను ఏటేటా ఇచ్చుచూ వచ్చినట్టు అష్షూరు రాజునకు పన్ను ఇయ్యకపోగా హోషేయా చేసిన కుట్ర అష్షూరు రాజు తెలుసుకొని అతనికి సంకెళ్ళు వేయించి బందీ గృహంలో బంధించాడు. అయ్యలారా గమనించాలి, ఇతడు సోనోనొద్దకు ఐగుప్తు రాజైన సోనొద్దకు మనుషులను పంపాడు. ఆ విషయాన్ని ఈ షల్మనేసరు తెలుసుకొని హోషేయా చేసిన కుట్ర షల్మనేషరు తెలుసుకొని అతనికి సంకెళ్ళు వేయించి బందీ గృహంలో బంధించాడు. చూడండి, తాను తప్పు చేసిన కారణాన ఒకటి షల్మనేషరుకు పన్నిచ్చువాడు అయ్యాడు. తాను ఇంకొక తప్పు చేసిన కారణాన ఐగుప్తు రాజుతో సంధి ఏర్పాటు చేసుకున్న కారణాన షల్మనేషరు అతని సంకెళ్లతో బంధించి బందీ గృహంలో పంపడేశాడు. ఎంత ఘోరమైన పని! ప్రియులారా, గమనించాలి. తప్పుకు తప్పు చేస్తూ తన పరిస్థితి చాలా దయనీయంగా మారాది. ఇజ్రాయేలీయులకు రాజుగా ఉండి సింహాసనం మీద కూర్చోవలసినటువంటి ఈ ఈ వ్యక్తి ప్రియులారా, హోషేయ అనేటటువంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఆఖరికి పన్నిచ్చువాడుగాను బందీ గృహంలో బందీగాను వేయబడ్డాడు. తనకు సంకెళ్ళు వేసి బంధించి పెట్టారు. అష్షూరు రాజు దేశం అంతటి మీదికిని షోమ్రోను మీదికిని వచ్చి మూడు సంవత్సరములు షోమ్రోను ముట్టడించెను. హోషేయ ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరమందు అష్షూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకొని ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి చెరకొని పోయి గోజాను నది దగ్గరనున్న హలాహు హబోరు అను స్థలములందును మాదీయుల పట్టణములలోనూ వారిని ఉంచాడు. ఎంత ఘోరమైన పరిస్థితి! హోషేయ ఏలిన తొమ్మిది సంవత్సరములలో జరిగిన మరొక విచారకరమైన సమాచారం. అష్షూరు రాజు షోమ్రోను పట్టణాన్ని పట్టుకొన్నాడు. అతడు ఆ పట్టణాన్ని మూడు సంవత్సరములు షోమ్రోను ముట్టడించి దాన్ని పట్టుకొని ఇశ్రాయేలు ప్రజలను ఆ దేశం నుండి చెరపట్టి తీసుకొని పోయి గోజాను నది దగ్గరనున్న హోలహు హోబోరు అను స్థలములందు మాదీయుల పట్టణములలోనూ వారిని ఉంచాడు. ఎందుకనగా ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో యొక్క బలము క్రింద నుండి తమను విడిపించిన తమ దేవుడైన యెహోవా దృష్టికి పాపము చేసి ఇతర దేవతల యందు భయభక్తులు నిలిపి తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనముల కట్టడలను ఇశ్రాయేలు రాజుల నిర్ణయించిన కట్టడలను అనుసరించుతూ ఉండిరి. అందుకని ఈ కార్యము జరిగాది. ప్రియులారా, ఎనిమిదవ వచనము చదివి పూర్తి చేశాను. ఆమె.